Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భోగి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భోగి రోజు ఖచ్చితంగా భోగి మంటలు వేయటం, భోగి పళ్ళు చిన్నపిల్లలకు పోయటం ద్వారా సంవత్సరం మొత్తం సకల సౌభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. భోగి రోజు భోగి మంటల దగ్గర పాటించవలసిన ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, ఒక కొత్త ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ కొత్త ఎర్రటి వస్త్రంలో కొద్దిగా కర్పూరం ఉంచండి, 2 గోమతీ చక్రాలు ఉంచండి, కొన్ని తెల్ల ఆవాలు ఉంచండి. కర్పూరము, 2 గోమతీ చక్రాలు, తెల్ల ఆవాలు, వీటన్నిటినీ ఆ ఎర్రటి వస్త్రంలో ఉంచి ఆ వస్త్రాన్ని మూటగట్టి ఆ మూట చేతిలో పట్టుకొని భోగి మంటల చుట్టూ 3 సార్లు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఇష్టదైవాన్ని మనస్సులో స్మరించుకుంటూ ఆ మూట భోగి మంటల్లో వేయండి. అలా చేస్తే మీ దరిద్రాలు మొత్తం భోగి మంటల్లో కాలిపోతాయి. సంవత్సరం మొత్తం మీకు అదృష్టాలు కలిసి వస్తాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అష్టదరిద్రాలు పోగొట్టుకోవటానికి ఈ మూట ఖచ్చితంగా భోగి మంటల్లో వేసి తీరాలి అని పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే ఈ మూటని చేతిలో పట్టుకొని 3 సార్లు ప్రదక్షిణలు చేసిన తర్వాత మీ కోరిక ఏముందో ఆ కోరిక చెప్పుకొని భోగి మంటల్లో ఆ మూట వేస్తే ఖచ్చితంగా మీ కోరిక అతి త్వరలో నెరవేరుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే భోగి రోజు జమ్మి చెట్టు ఆకు పరిహారం పాటించాలి. ఆ జమ్మి చెట్టు ఆకు పరిహారం ఏంటంటే, భోగి రోజు మీరు స్నానం చేసి దగ్గరలో ఉన్న జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోండి. మీ కోరికలు ఆ జమ్మి చెట్టు దగ్గర చెప్పుకొని ఆ జమ్మి ఆకులు తెంపండి. ఆ తెంపిన జమ్మి ఆకులు కొన్ని ఇంటికి తెచ్చుకొని పరిశుభ్రమైన ప్రదేశంలో దాచిపెట్టుకోండి. మర్నాడు sankranti రోజు మీ పూజ గదిలో భోగి రోజు కోసి తెచ్చుకున్నటువంటి ఆ జమ్మి ఆకులుంచి పూజ పూర్తయ్యాక ఇంట్లో హారతి ఇచ్చాక ఆ జమ్మి ఆకులు తీసుకుని వెళ్ళి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకుంటే సంవత్సరం మొత్తం అష్టలక్ష్ముల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. సహజంగా అందరూ దసరాకి జమ్మి ఆకులు ఒకరికొకళ్ళు ఇచ్చుకుంటారు. కానీ రహస్య పరిహార శాస్త్రంలో ఏం చెప్పారంటే, భోగి రోజు జమ్మి ఆకులు తెచ్చుకొని sankranti రోజు ఆ జమ్మి ఆకులు పూజలో ఉంచి పూజ అయ్యాక ఆ జమ్మి ఆకులు బీరువాలో దాచిపెట్టుకుంటే సంవత్సరం మొత్తం అమ్మవారి అనుగ్రహం వల్ల అష్టలక్ష్ముల పరిపూర్ణమైన కటాక్షం కలుగుతుంది. దానివల్ల అన్ని దరిద్రాలు తొలగింపజేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో సంపదలు వెల్లి విరియాలంటే భోగి మంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ బూడిదని నుదుటి మీద, హృదయం మీద, భుజాల మీద రాసుకుంటూ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అనే మంత్రం చదువుకోవాలి. శ్రీయమిచ్చేత్ హుతాశనాత్. శ్రీయము అంటే సంపద, హుతాసనుడు అంటే అగ్నిదేవుడు. అగ్ని ద్వారా సర్వ సంపదలు రావాలని చెప్పటమే ఈ మంత్రంలో ఉన్న అర్థం. కాబట్టి అందరూ భోగి మంటలు పూర్తయిపోయాక ఆ బూడిద కొద్దిగా తీసుకోండి, నుదుటి మీద కొద్దిగా రాసుకోండి, హృదయం మీద రాసుకోండి, భుజాలకు రాసుకోండి. రాసుకునేటప్పుడు శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అని చెప్పుకోండి. సంవత్సరం మొత్తం అగ్నిదేవుడి ద్వారా అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోసేటప్పుడు ఓం సారంగాయ నమః అనే మంత్రం చదువుతూ పిల్లలకు భోగి పళ్ళు పోయండి. కుడి చేత్తో సవ్య దిశలో 3 సార్లు భోగి పళ్ళతో దిష్టి తీసి, అపసవ్య దిశలో 3 సార్లు భోగి పళ్ళతో దిష్టి తీసి, ఆ తర్వాత వాటిని పారేసి పిల్లలకు భోగి పళ్ళు పోయటం ప్రారంభించే ముందు ఓం సారంగాయ నమః అని చదువుకుంటూ భోగి పళ్ళు పిల్లల మీద పోయండి. సంవత్సరం మొత్తం మీ పిల్లలకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి భోగి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించి సమస్త సిరులను సిద్ధింపజేసుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.